అవుతుందన్నమాట, తేలుతుంది ఇది. ఈ చీకట్లో ఈ కొత్త ఇంటికాడ ఎంత కనపడదామన్నా కనపడలేను చీకట్లో. చికెన్ ఫ్రై అయితే చేశాను. మరి పప్పులోకి చికెన్ ఫ్రై, అది సంగతి. ఇప్పుడు మేమందరం కలిసి తింటాము, చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. బాగున్నారా? మేమందరం బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాం. మరి ఈ రోజైతే ఇదిగోండి మున్ని మరి జగనన్న కాలనీలో అయితే ఇల్లు కట్టుకుంటా ఉంది. మరి ఆ పని అయితే ఆగిపోయింది. ఇప్పుడైతే మళ్ళీ ఆ పని స్టార్ట్ చేస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ రోజైతే మేము అక్కడికి వెళ్తున్నాం. వెళ్తున్నామా? అక్కడికి వెళ్ళి ఈ రోజు నైట్ కూడా అక్కడే డిన్నర్ తయారు చేసుకుని తినేసి వస్తామండి. అక్కడ ఉన్న వాతావరణం ఎట్లా ఉందో ఏంటో అదంతా మీకు చూపిస్తాము, తప్పకుండా చూడండి. మరి పిల్లలు సరదాగా కాసేపు అయితే అలా వెళ్ళినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి మేము అందరం వెళ్తున్నాము. వెళ్దాం పదండి. మేమైతే ఇదిగోండి మున్ని వాళ్ళ ఇంటికి జగనన్న కాలనీలోకి అయితే వచ్చాము. మరి ఇక్కడైతే ఇల్లు పని జరుగుతూ ఉందని చెప్పాం కదండి, మరి చూద్దాం అని చెప్పేసి వచ్చాము. ఇదిగో షైనీ మేము అందరం కూడా వచ్చేసాం. తర్వాత ఈ పూట కూడా ఇక్కడే వంట చేసుకుని అయితే తినేసి వెళ్తాం మేము. చూసారా, ఇదిగోండి పని అయితే ఇప్పుడే పని వాళ్ళు వెళ్ళిపోయారు, మేమైతే వచ్చాం అనమాట.
రేపేమో
పక్కన ప్లాస్టింగ్ అంతా చేశారు ఇవాళ, ఆ ప్లాస్టింగ్ చేశారు.
పైన
పైన అంతా ప్లాస్టింగ్ మొత్తం జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ప్లాస్టింగ్ చేస్తున్నారు. వాటర్ ట్యాంక్ ఇక్కడే పెట్టారు. కాసేపు కూర్చుని సరదాగా అటు ఇటు తిరిగి అప్పుడు వంట అయితే చేసుకుంటాం మేము.
రండి అక్కడ దాకా వెళ్దాం.
అటు వెళ్ళి చూసొద్దాం కదా. నువ్వు కూర్చోరు అక్కడ టెంపుల్ దగ్గర కాసేపు ఊరిని అలా చూస్తాం. చాలా పెద్ద కాలనీ అనమాట. పొన్నూరులో మాత్రం చాలా ఇల్లు వచ్చినాయి.
ఇవన్నీ లైట్లు అమ్మా, ఇదంతా ఒక్కొక్క లైట్ అది ఇదే వస్తాయి కదా
చాలా ఇళ్ళు అయితే ఉన్నాయి. ఇప్పుడే కొన్ని కొన్ని ఇళ్ళు అయితే రెడీ అవుతా ఉన్నాయండి. ఇంకెన్ని ఇళ్ళు ఉన్నాయో అటు జగనన్న కాలనీలో చాలా ఇచ్చారు అనమాట ఇల్లు. ఇది బాగా కట్టున్నారే. ఇవన్నీ కూడా చాలా ఇళ్ళు ఉన్నాయి అన్ని కూడా.
ఒకసారి చాలా ఇళ్ళు అయితే ఉన్నాయండి ఇక్కడ జగనన్న కాలనీలో. మరి ఇళ్ళన్నీ కూడా ఒకటి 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 ఇప్పుడిప్పుడే కట్టుకుంటా ఉన్నారు. మరి మేము కూడా మున్ని ఇల్లు ఎలాగైనా కానీ కట్టించాలని చెప్పి మరి మేము కూడా పని మొదలు పెట్టించాము. మరి మున్ని ఇల్లు అయితే తొందరగా అయిపోవాలని మీరు అందరూ కూడా ఆశీర్వదించండి. ఈ మరి ఇప్పుడు చాలా చల్లని వాతావరణం అండి ఇక్కడైతే, చాలా బాగుంది. అందుకని మేము కూడా పిల్లల్ని తీసుకుని సరదాగా కాసేపు వచ్చాము. ఆ కాసేపు సరదాగా ఇక్కడే అందరం కూర్చుని ఇక్కడే వంట గట్ట చేసుకుని తినేసి వెళ్తాం.
కూర్చొని క్యాట్ తింటే ఆస్వాదిస్తుంది గాలిని. మమ్మీ ఏమో నీళ్ళు తాగుతుంది అలసిపోయి. మున్ని ఆంటీ గారు ఏమో పొయ్యి కడుతున్నారు, అన్ని సిద్ధపడుతున్నారు. మరి మా పిల్లలు ఏం చేస్తున్నారు చూద్దాం. మా పిల్లలు ఏం చేస్తున్నారంటే గోడ తడుపుతున్నారు. ఇటు గోడ తడుపుతున్నాడు
తీసుకొచ్చామంటాను, తీసుకురాకూడదు ఎక్కడికైనా.
ఏందంట ఇప్పుడు
చూడండి. ఇంకో వ్యక్తి ఉన్నాడు ఇక్కడ, ఇక్కడ కూర్చొని గోడ తడుపుతున్నారు ఇక్కడ.
ఒరే నీళ్ళు మెల్లగా పోయి
చికెన్ ఫ్రైకి
గట్టిగా చెప్పు.
చికెన్ ఫ్రైకి పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవి రెడీ చేసుకుంటున్నాను. పొయ్యి ముట్టించి ఇక్కడ చికెన్ ఫ్రై.
చక్కగా పొయ్యి పెట్టుకుని ఇక్కడ వండుకుంటే చాలా బాగుంటది కదా. చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం అయితే ఇక్కడ. కానీ మరి గబగబా చికెన్ ఫ్రై ఇక్కడైతే చికెన్ ఫ్రై రెడీ చేస్తుంది కట్టెల పొయ్యి మీద మున్ని గారు.
మున్ని గారు
మున్ని గారు అదే జాగ్రత్తగా పోయిరా, మీదకి వస్తున్నాయి బయటకు వస్తున్నాయి. మీదకు పొయ్యి మాత్రం భలే వెలిగించేస్తుంది. అయ్యి దీని చూసావా, దీన్ని పెట్టు. కోయిలమ్మ కూస్తా ఉంది.
కోయిలమ్మ.
దేవుడి దయ వల్ల పొయ్యి వెళ్ళినట్టు చక్కగా ఇల్లు కూడా తొందరగా అయిపోయి
అమ్మా.
ఆమేన్. ఇక్కడ మసీదులు కూడా ఉన్నాయా అప్పుడే?
అటు చివరి ఉంటే గాలి కనపడుతుంది కదమ్మా ఊరికనే. గాలి ఇప్పుడు అంత ఓపెన్గా ఉంది కదా.
దగ్గరికి చూపించాలి. నాకు దగ్గరికి కనపడదు చీకట్లో. దగ్గరికి చూపించాలి. వస్తా కదా, వస్తాను రమ్మని. ఏంటిది కరివేపాక ఫ్రై, చికెన్ ఫ్రై చేస్తుంది మున్ని చక్కగా. ఇప్పుడు మేము అందరం తింటాం. ఆ చికెన్ ఫ్రై వేసుకుని ఇక్కడ అన్నం తినేసి వెళ్తాము సరదాగా.
మాట్లాడుతున్నారులేని
మాట
చికెన్ ఫ్రైకి ఇదిగో పచ్చిమిరపకాయలు, కరివేపాకు అవి వేసుకున్నా. గ్యాస్ స్టవ్ మీద కన్నా ఇదే బాగా తొందరగా అయిపోద్ది అనుకుంటా.
అయిపోద్ది, టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
చికెన్ వేసుకుంటున్నాను. నూనె బాగా కాగింది, పచ్చిమిరపకాయలు వేగినాయి. ఇదిగో ఇప్పుడు చికెన్.
లోనకైనా బయటకు వచ్చేస్తుంది షాప్. కట్టెల పొయ్యి మీద చాలా టేస్టీగా ఉంటుంది చికెన్, చాలా రుచిగా ఉంటుంది. మనం గ్యాస్ మీద వండుకునే దానికంటే కట్టెల పొయ్యి మీద చాలా బాగుంటాయి. తర్వాత మన పాతకాలంలో మన అమ్మమ్మలు నాయనమ్మలు వాళ్ళందరూ కూడా పొయ్యిల మీదే కదా వండేవారు.
అవును.
ఇలా బయట పొయ్యిలు ఉండేవి అనమాట. చక్క బయట పెట్టుకుని గాలికి చక్క కూర్చొని లోపల నుంచి ఉప్పు కారం నూనెలు అన్నీ తీసుకొచ్చి బయట పెట్టుకుని చక్కగా వండుకునేవారు. ఆ రోజు చూద్దామన్నా కానీ ఎక్కడా కూడా మనకి కనబడట్లే ఇప్పుడు. అవి పెట్టరా, అవి పెట్లు పెట్టు, అవి అయిపోయేసరికి వండుకుంటాం. వెనక్కి దగ్గర
కాదమ్మా కాదమ్మా, ఇది ఎట్లాగా పొయ్యి ముట్టించి సంవత్సరాలు కాదు, ఇదిగో ఈడు చిన్న పిల్లోడప్పుడు, సంవత్సరం పిల్లోడప్పుడు అంటే వాడికి ఇప్పుడు పదహారు అంటే పదిహేను సంవత్సరాలు ఇట్లా పొయ్యి దగ్గర కూర్చొని ఇట్లా వంట చేయటం నేను.
మళ్ళీ ఇప్పుడు మొదలెట్టావు.
మళ్ళీ ఈ రోజు పెట్టాను నేను ఇట్లాగా.
ఇదిగో నేను ఇలా కూర్చుని చాలా కాలం అయింది. నేను చిన్నప్పుడు కూర్చున్నాను ఇలాగా. నాకు ఇలా భలే సరదా, మట్టి మీద కానీ ఇలాంటి గడ్డిలో కానీ కూర్చోవడం ఎంత సరదా అంటే అంత సరదా.
అదే
వాళ్ళిద్దరు చూడు ఎలా నవ్వుకుంటున్నారు. లైట్లు అప్పుడు లైట్లు అన్నీ వేసారు చూడు, అదిగో అన్నీ అటు అక్కడ.
ఇటు చూపి
ఆరు
ఇదిగో ఉడికిపోయిందమ్మా అప్పుడే చికెన్ ఉడికిపోయింది నూనెలో.
నాలుగు మాటలు చెప్పేటప్పుడు ఉడికైపోయింది.
అది చాలా ఫాస్ట్గా అయిపోయింది దీని మీద,
దేని మీద?
పొయ్యి మీద.
దీని మీద అంటే
కాదమ్మా, ఇట్లా వంట చేసి చాలా రోజులు అయిపోయింది కదా పొయ్యి మీద, స్టవ్ మీద గ్యాస్ కట్టే అది కట్టే ఇది కట్టే అంటా ఉంటాము అట్లా.
దీని మీద అంటే దేని మీద అనుకుంటున్నాను నేను.
ఇదిగో ఇంటికా నుంచి వచ్చేటప్పుడు ఇదిగో చిన్న బాక్సులు, బుడ్డ బుడ్డ బాక్సుల్లో పసుపు, కారం, సాల్ట్, ఇదేం గరం మసాలా తెచ్చుకున్నా అనమాట. అది ఇక్కడంతా ఇట్లా ఉంది కదా మట్టి మట్టిగా, అందుకని చెప్పి
అన్నీ ఇంటికాడ నుంచి రెడీ చేసి తీసుకొచ్చా.
ఇంటికా నుంచి రెడీ చేసుకొని తీసుకొచ్చా. కొద్దిగా సాల్ట్ వేసుకుంటాను, కొంచెం ఉప్పు పట్టిద్ది.
మరి ఇప్పుడు ఇందులోకి అన్నం ఎట్లా కూర వండుతున్నావు? మరి అన్నం పరిస్థితి ఏంటి?
నేను ఇంటికా నుంచి వండుకొచ్చానమ్మా, ఇక్కడ గాలికి సరిగ్గా అవుతుందో అవుతారని అని చెప్పి
అన్నం అని ఇంకేం తెచ్చా?
అన్నం మనము పప్పు, ఆకుకూర పప్పు తీసుకొచ్చా,
చికెన్ ఫ్రై అన్నమాట.
చికెన్ ఫ్రై. అది విషయం. ఇదిగో మా బుడ్డ బుడ్డ చూసారు ఎట్టున్నాయో అందంగా.
పసుపా?
పసుపు
బట్ట బయటకు వచ్చేస్తుంది, లోపల పెట్టు. ఏమేసావు అందులో? భలే వాసన వస్తుందా?
కొంచెం ఇవే బాగా నూనెలో బాగా వేపుతున్నాంగమ్మా, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, సాల్ట్ వేసాం. అదే బాగా నూనె ఎక్కువగా ఉందిగా అందుకని ఇదిగో వేగిపోయినాయి.
అంతేనేంటి
మొత్తం ఇంకా ఉన్నాయి వేయాల్సినవి. బాగా వేగితే బాగుంటుంది కమ్మా. బాగాలుగా
ఫోటో అది
ఇందాక వద్దంటున్నాము, ఉడికిందేమో చూస్తున్నా నేను.
ఉప్పు కారం
ఉప్పు కారం కాదు, ముందు మొక్క ఉడికితే ఆ తర్వాత వేస్తా.
ఉప్పు కారం ఉడకకుండా తినేస్తున్నావు ఎందుకు? ఉప్పు కారం లేకుండా నేను
ఉప్పు కారం కలిపి బాగుంది, అట్టగా నిట్టగా బాగుంది. ఉడికింది మొక్క మెత్తగా నూనెలోనే. ఇప్పుడు కారం వేస్తా.
కారం మసాలా
ఇంకా సరిపడేంత కారం. దాంట్లో అల్లం చిన్నులపాయ మసాలా వేయట్లా, నూరటానికి లేదని. అది చికెన్ మసాలా పౌడర్ ఉంది కదా, అది వేస్తున్నా. ఇదైనా బాగుంటుంది, సూపర్.
ముస్లిం స్టైల్లో పలావ్ ఉండమ్మా, బిర్యానీ వండు ఒక రోజు,
వండుతానమ్మా, వండుతా. అదేముంది, ఎంతసేపు బిర్యానీ ఇంకా ఈజీ నన్ను అడిగితే వీటిలో కల్లా.
దమ్ బిర్యానీ
పప్పులో కదా అందుకని ఇట్లా.
ఫ్రై బాగుంటుందా? ఈసారి మనం వండుకుందాం దమ్ బిర్యానీ, ఎక్కడే వండుదాం. ఇప్పుడు ఇల్లు ఇల్లు ఇంకా
ఇల్లు ఓపెనింగ్కి గృహప్రవేశానికి అప్పుడు మసాలా వేస్తుంటే ఈ ఎండలకు లేదు, గ్యాస్ వచ్చేస్తుంది, అందుకని వేయలే. ఇదన్నా కొద్దిగా ఊరికి అట్లా టేస్ట్ కోసం చెప్పి కొద్దిగా వేసా. అయిపోయినట్టే, ఇంక మట్టలేదు ఏం లేదు, మాడిపోయిద్ది.
అంటే ఇక ఆ వేడికి మగ్గుతున్నా
అదిగో ఇంకా ఉడుకుతానే ఉంది వేడికి, ఇంక మంట ఎత్తే మాడిపోయిద్ది.
నీకు మూత గట్ట ఏమీ రేటి
వేస్తాం చెప్తున్నానమ్మా. అయిపోయింది కూర, పప్పులోకి చికెన్ ఫ్రై. అది అదంతా నూనె అట్లాగా అవుతుంది అనమాట, తేలుతుంది అది. ఈ చీకట్లో ఈ కొత్త ఇంటికాడ ఎంత కనపడదామన్నా కనపడలేని చీకట్లో చికెన్ ఫ్రై అయితే చేశాను. మరి పప్పులోకి చికెన్ ఫ్రై అది సంగతి. ఇప్పుడు మేమందరం కలిసి తింటాము, చూడండి.
అన్నం అయితే రెడీ అయిపోయింది, తింటున్నామండి. ఇంటికాడ నుంచి అయితే అన్నమును కర్రీ తీసుకొచ్చాము, పప్పును. ఇక్కడైతే చికెన్ ఫ్రై చేసింది మున్ని. ఇప్పుడు మేము అందరం కలిసి అయితే అన్నం తింటున్నామండి. ఇప్పుడు ఏదన్నా చికెన్ ముక్క ఇందులో ఎట్టుందో చూద్దాం, చాలా బాగున్నట్టుంది.
ఫోన్ చేయించావురా.
ఒక ముక్క ఇందులో అన్నీ వేస్తున్నావా? వేసేయండి అందరికీ అన్నంలోకి.
ఓకే,
ఈ కూర చాలా బాగుంది ఫ్రై అయితే. మరి ఈరోజు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ అండి.